కాశీపురంలో కాకి పిచ్చుక దంపతులుంటారు. వారికి ఓ బిడ్డ ఉంటుంది. కాకి చిన్న చితకా పనులు చేసుకుంటూ తన భార్య బిడ్డల్ని బాగా చూసుకుంటుంది. అయితే సరైన ఇల్లు ఉండదు. ఓ చెట్టు కింద బ్రతుకుతూ ఉంటాయి. దానివల్ల పిచ్చుక చాలా బాధపడుతూ ఉంటుంది. కాకి మాత్రం అంతగా పట్టించుకోదు. ఓ రోజు, చూడండి, ఇలా ఎన్నాళ్ళని మనం ఈ చెట్టు కింద బ్రతకాలి? మన బిడ్డని చూసైనా మీకా బాధ తెలియటం లేదా? కాస్త ఆలోచించండి.
చూడవే, నేనేం డబ్బున్నవాణ్ణి కాను. చిన్నా చితకా పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నాను. నువ్విలా అంటే ఎలా చెప్పు? నీకే కదా తెలుసు రోజు డబ్బు కోసం ఎంతగా కష్టపడుతున్నానో. నన్ను ఇబ్బంది పెట్టకు.
అంటే ఇక ఎప్పటికీ మనం ఇక్కడే ఉంటామా చెప్పండి? ఏంటండి మీరు మాట్లాడేది?
అబ్బబ్బబ్బా, ఏంటే నీ నస? ప్రశాంతంగా ఉండనివ్వవా?
అంటూ కాకి తన భార్య పిచ్చుకపై చిరాకు పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాకి వెళ్ళిన తరువాత పిచ్చుక తన బిడ్డను దగ్గరికి తీసుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ తరువాత వంట పని చేయటం ప్రారంభిస్తుంది. ఆ రోజు సాయంత్రానికి కాకి ఇంటికొస్తుంది. కాకికి గాయమై ఉంటుంది. అది చూసి పిచ్చుక బాధపడుతుంది. ఏమైందండి? ఏం జరిగింది?
నీ వల్లే ఇదంతా అయ్యింది. నువ్వు మాట్లాడకు. ఇక్కడ మనశ్శాంతిగా ఉండనివ్వవు కదా. పొద్దున నీ మాటలకు బాధపడి ఇంటి నుండి వెళ్ళాను కదా. బయటకొచ్చాక ఒక లోయలో పడిపోయాను. అసలు బ్రతుకుతానని అనుకోలేదు. ఎలాగోలా బ్రతికి బయటపడ్డాను.
నేనేమన్నానండి? మన ఇంటి గురించే కదా మాట్లాడాను.
మళ్ళీ అదే మాట. నాకు గాయమైంది, కాస్త మాట్లాడకుండా ఉంటావా? పొద్దస్తమానం నన్ను ఏదో ఒకటి అనందే నీకు నిద్ర రాదా? అవతలికి వెళ్ళు.
నేనేం మాట్లాడినా మన మంచి కోసమే కదండి. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. మాటలతో బాధ పెట్టకండి.
ఎప్పుడూ నేనేనా నిన్ను బాధ పెట్టేది? అనాల్సినవన్నీ అనేసి ఏం బాధ పెట్టనట్లు మాట్లాడతావు. నేను కష్టపడి పని చేసి తెచ్చిస్తే నువ్విలా దర్జాగా మాట్లాడతావు. ఒకవేళ నేను పని చేసి డబ్బులు తెచ్చివ్వకపోతే ఈ పాటికి కుక్కలాగా బజార్లో అడుక్కునేదానివి.
ఏంటి నన్నంత మాట అంటారా? భార్యనిలా అవమానిస్తూ మాట్లాడడం వల్ల మీకేమొస్తుందండి? మీరు చాలా తప్పు చేస్తున్నారు.
అవునే, నేను తప్పు చేస్తున్నాను. ఇప్పుడేమంటావు చెప్పు? వదిలేసి వెళ్ళిపోతావా? వెళ్ళిపోవే, వెళ్ళిపో. నీకు దిక్కున్న చోటుకు వెళ్ళిపో.
వెళ్తాను. మీరు లేకుండా నేను బ్రతకలేనని అనుకుంటున్నారు కదా? నీలాంటి వాడికి తగిన బుద్ధి రావాలి.
ఇంకా నా కళ్ళ ముందు ఇలానే మాట్లాడావంటే నీ ప్రాణాలు తీస్తాను. నాకు కనిపించకు, వెళ్ళు.
అంటూ కాకి అనడంతో పిచ్చుక వెక్కి వెక్కి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన బిడ్డను తీసుకొని కాకి మాట్లాడిన మాటలు తలుచుకొని ఏడుస్తూ కాకి వెళ్తూ ఉంటుంది. అలా చాలా దూరం వెళ్ళింది. అప్పుడే అక్కడొక పావురం జపం చేస్తూ కనిపిస్తుంది. ఆ పావురం దగ్గరికి పిచ్చుక వెళ్తుంది. పిచ్చుకని చూసిన పావురం, ఎవరమ్మా నువ్వు? ఒంటరిగా బిడ్డతో వచ్చావు? ఇంట్లో ఏమైనా సమస్యలా? అవును స్వామి, నా భర్త నన్ను ఇంటి నుండి గెంటేశాడు. ఒంటరిదాన్నైపోయాను. ఇప్పుడు నాకేం చెయ్యాలో అర్థం కావట్లేదు. నా బిడ్డకు మూడు పూటలా తిండి పెడితే చాలు స్వామి. ఏమైనా పనుంటే చెప్పండి. చూడమ్మా, ఇక్కడికి చాలా మంది ఋషులు వస్తూ ఉంటారు. ఇక్కడ నీలాంటి వారికి పని ఉండదమ్మా. అసలెవరి పనులు వాళ్లే చేసుకుంటూ ఉంటారు. నువ్వింకెక్కడికైనా వెళ్ళి పని కోసం ప్రయత్నించు తల్లి. లేదు స్వామి, మిమ్మల్ని చూసిన వెంటనే నాకు మీలాంటి వారే సాయం చేస్తారనిపించింది. దయచేసి నాకు సాయం చేయండి స్వామి. బిడ్డల కన్న తల్లిని సాయం చెయ్యండి. నీ బాధ నాకు అర్థమైందమ్మా. సరే లే, ఇక్కడే వెనుక వైపు ఒక తోట ఉంది. ఆ తోటలో నువ్వుండొచ్చు. ఆ తోటలోని మొక్కలకు నీళ్లు పెడుతూ వాటిని చూసుకోవాలి. అదే నీ పని. అక్కడే చాలా పండ్లు దొరుకుతాయి. ప్రస్తుతానికి వాటితో నువ్వు కడుపు నింపుకోవచ్చు. నీ బిడ్డని సంతోషంగా చూసుకోవచ్చు. అయితే అక్కడ ఇల్లంటూ ఏదీ లేదమ్మా. నువ్వో చెట్టు చాటునే ఉండాల్సుంటుంది. ఉండగలవా తల్లి? ఉంటాను స్వామి. నా భర్తతో నాకు ఇంటి గురించే గొడవలు జరిగేవి. మేము చెట్టు కింద బ్రతికేవాళ్లం. దానివల్ల నేను నా బిడ్డ చాలా ఇబ్బంది పడ్డాం. అందుకోసమే ఆ ఇబ్బంది ఉండకుండా ఒక మంచి ఇంట్లో ఉందామని నా భర్తను అడిగాను. ఆ విషయంలోనే మాకు గొడవ జరిగింది. అప్పుడే నా భర్త నన్ను ఇంటి నుండి పంపించేశాడు. మరేం బాధపడకమ్మా, అన్నీ మన మంచికే జరుగుతాయి. త్వరలోనే నీకొక మంచి ఇల్లు కుదరాలని నేను ప్రార్థిస్తాను. ఇక జాగ్రత్తగా వెళ్ళు తల్లి అంటూ పావురం ఆశీర్వదిస్తుంది. ఇక పిచ్చుక తన బిడ్డతో కలిసి పావురం చెప్పిన తోటకు వెళ్తుంది. అక్కడంతా రకరకాల మొక్కలుంటాయి. పండ్లు పూల తోటలు చూసి పిచ్చుక చాలా ఆనందిస్తుంది. ఈ పూల మొక్కలు చూసుకుంటూ, ఈ చెట్లకు నీళ్లు పడుతూ, ఇక్కడ కాసే పండ్లు తింటూ నా బిడ్డను సంతోషంగా చూసుకోవచ్చు అని అనుకుంది. తర్వాత రోజు ఆ మొక్కలకు నీళ్లు పడుతుంది. ఆ ప్రదేశాన్నంతా శుభ్రం చేస్తుంది. తన బిడ్డకు అక్కడే ఉన్న పండ్లు తినిపిస్తుంది. అలా సంతోషంగా తన బిడ్డని చూసుకుంటూ గడుపుతుంది. అలా కొన్ని రోజులు సాగుతుంది. ఓ రోజు ఆ చోటుకు పావురం వస్తుంది. సంతోషంగా ఉన్న పిచ్చుకని చూస్తుంది. ఏంటమ్మా, ఇక్కడన్నీ బావున్నాయా? నీకేమిబ్బంది లేదు కదా? లేదు స్వామి, అన్నీ బాగున్నాయి.
ఇది వరకు నువ్వు ఓ చెట్టు కిందే నీ భర్తతో బతికావు. ఇప్పుడు కూడా చెట్టు కిందే బ్రతుకుతున్నావు. తేడా ఏం లేదు కదా?
అవును స్వామి.
ఇది వరకు నువ్వు నీ భర్త తెచ్చింది తినేదానివి. ఇప్పుడు ఇక్కడ పండ్లను తింటూ బ్రతుకుతున్నావు. అదే కదా తేడా?
అవును స్వామి, కానీ ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను. నా బిడ్డని చూసుకుంటూ ఆనందంగా ఉన్నాను.
కాని అక్కడ నీ భర్త చావు బ్రతుకుల మధ్య ఉన్నాడమ్మా. పాపం నీకోసం ఆలోచించి ఆలోచించి కుమిలిపోతున్నాడు. ఎవరూ లేరు. ఒంటరిగా ఆ చెట్టు కిందే బ్రతుకుతున్నాడు. తినడానికి తిండి కూడా లేదు. ఎప్పుడూ నిన్నే తలచుకుని ఏడుస్తున్నాడమ్మా. ఆడవాళ్లు బంధాలను క్షణంలోనే తెంచుకుంటారు. కాని మగవారు అలా కాదమ్మా. నేను మగవాడినని అలా చెప్పటం లేదు. ఈ సమస్తానికి ఆడదే ఆధారం. కాని ఆ ఆధారం లేని మగవాడు మరణించిన శవంతో సమానం. నువ్వే సర్దుకుని ఆదరించాలి.
పావురం అలా చెప్పగానే పిచ్చుక బోరున ఏడుస్తుంది. తన భర్తని తలుచుకుని ఏడుస్తుంది. వెంటనే తన బిడ్డను తీసుకుని తన భర్త దగ్గరికి పరుగున వెళ్తుంది. చావు బ్రతుకుల మధ్య ఉన్న కాకిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. అయ్యయ్యో, ఎంత తప్పు జరిగిపోయిందండి, నన్ను క్షమించండి. నేను తప్పు చేశాను. మిమ్మల్ని వదిలి వెళ్ళుండాల్సింది కాదు.
బాధపడకు. నా చేతులారా నేను నిన్ను పోగొట్టుకున్నాను. నన్ను క్షమించు.
ఇక మీరిక్కడుండాల్సిన అవసరం లేదు, మనం వెళ్దాం పదండి అంటూ పిచ్చుక తన భర్త కాకిని తీసుకుని పావురం ఉన్న చోటుకు వస్తుంది. పావురం వారిని చూసి చాలా సంతోషిస్తుంది.
మీరొస్తారని నాకు తెలుసు. ఇన్ని రోజులు ఈ తోటను బాగా చూసుకున్న నీకు ఒక మంచి కానుక ఇవ్వాలనిపించింది. అందుకే మీకు ఈ తోటలో పండించిన క్యాలీఫ్లవర్తో ఇల్లు నిర్మించాను. ఇక ఈ ఇంట్లోనే మీరుండొచ్చు.
చాలా సంతోషంగా ఉంది స్వామి, మీ రుణం తీర్చుకోలేనిది. ఇక్కడే ఉంటూ ఈ తోటను బాగా చూసుకుంటాను.
మీకు దండం స్వామి. నన్ను నా భార్యను కలిపారు. నా కన్నీళ్లను తుడిచారు. చనిపోయే నన్ను నా భార్య బ్రతికించింది. ఇకపై నా భార్యను బాధ పెట్టను. నా బిడ్డని బాగా చూసుకుంటాను. చూడు కాకి, మనసు ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. వాటిని పట్టించుకోకూడదు. మనల్ని పై స్థాయికి తీసుకెళ్లేది మన సంకల్పం, కృషి, కష్టము మాత్రమే. ఇక ఈ రోజు నుండి మీరీ తోటను చూసుకుంటూ ఆనందంగా ఉండండి. ఇక్కడికొచ్చే ఋషులకు ఈ తోట నుండి పండ్లను పూలను ఇవ్వటం మీ పని.
ధన్యవాదాలు స్వామి, మేముండటానికి క్యాలీఫ్లవర్ ఇల్లునిచ్చారు. ఇన్ని రోజులు ఈ క్యాలీఫ్లవర్ పంటకు నీళ్లు మాత్రమే పెట్టాను. ఇప్పుడు ఇవే నాకు నివాసమయ్యాయి. ఆనందంగా ఉంది అంటూ పిచ్చుక కాకి ఇద్దరు పావురం కాళ్లకి మొక్కి ఆశీర్వాదం తీసుకుంటారు. పావురం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏవండి, మీ కాకలిగా ఉంది కదా, నేనిప్పుడే కొన్ని పండ్లు తీసుకొస్తానుండండి. పాపం తిని ఎన్ని రోజులైందో ఏంటో. ఇక మీకు ఏ బాధ ఉండదండి, ఇప్పుడే పండ్లు తీసుకొస్తాను.
వద్దొద్దు, నాకిప్పుడు ఆకలిగా లేదు. నువ్వు నన్ను క్షమించావు, నాకంతే చాలు. ఆకలి వేయటం లేదు. ఇక నిన్ను ఏ బాధ పెట్టనని మాటిస్తున్నాను. ఇది నాకు రెండో జన్మ లాంటిది. మీరు సంతోషంగా ఉండేలా చూసుకుంటాను.
అంటూ కాకి తన భార్య పిచ్చుకను తన బిడ్డను హత్తుకుంటుంది. ఇక ఆ తరువాత ఆ క్యాలీఫ్లవర్ ఇంట్లోనే ఉంటూ కాకి పిచ్చుక దంపతులు సంతోషంగా జీవిస్తారు. లింగంపల్లిలో పిచ్చుక ఉండేది. పిచ్చుకకు ఊళ్ళో పెద్ద హోటల్ ఉంటుంది. ఆ హోటల్ ద్వారా బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటుంది. పిచ్చుక ఒక అనాథ కావడంతో తను సంపాదించిన డబ్బుతో ఇంకొన్ని పిచ్చుకలకి సాయం చేస్తూ ఉంటుంది. అలాంటి పిచ్చుక హోటల్కి ఒకరోజు ఆ ఊరి పోలీసైన పావురం వస్తుంది. నమస్కారం సార్, ఇలా వచ్చారేంటి సార్? ఏమైనా తింటారా?
వద్దమ్మా, మా పోలీసులంతా ఒక దొంగ కోసం వెతుకుతున్నాం. చాలా రోజుల నుండి తప్పించుకుని తిరుగుతున్నాడు. వాడు ఈ ఏరియాలోనే ఉంటాడని తెలిసింది. అందుకే వాణ్ణి వెతుకుతున్నాం.
ఇప్పటి వరకు ఇక్కడికి ఏ దొంగ రాలేదు సార్. రోజూ చాలా మంది వస్తుంటారు కదా, నేను కూడా అంతగా ఏమీ గమనించలేదు. దొంగతనం కూడా ఏం జరగలేదు.
ఇప్పటి వరకు జరిగుండకపోవచ్చు, ఇకపై జరిగే అవకాశం ఉంది కదమ్మా. ఒకవేళ ఏదైనా దొంగతనం జరిగితే నాకు చెప్పు.
సరే సార్, తప్పకుండా చెప్తాను. దొంగని కూడా పట్టిస్తాను
సరే అమ్మా, అసలే ఆడపిల్లవు, జాగ్రత్తగా ఉండు.
అంటూ పోలీస్ పావురం చెప్పి వెళ్ళిపోతుంది. పావురం వెళ్ళిన తరువాత పిచ్చుక తన చుట్టూ ఉన్న పరిసరాలను గమనిస్తుంది. అక్కడ తనకు అనుమానంగా ఎవ్వరూ కనిపించరు. అలా ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజు పిచ్చుక హోటల్ వద్దకి కాకి వస్తుంది. అందరిలాగే ఆ హోటల్లో ఇడ్లీ కొనుక్కొని తింటుంది. కాసేపటి తరువాత కాకి డబ్బులిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాకి వెళ్ళిన కొంతసేపటి తరువాత చాలామంది జేబుల్లో డబ్బులు పోయుంటాయి. అందరి జేబుల్లో నుండి డబ్బులను ఎవరో దొంగతనం చేసుంటారని పిచ్చుక గమనిస్తుంది. ఆ రోజు అందరి దగ్గర డబ్బులు తీసుకోదు. పిచ్చుక వెంటనే పోలీసు పావురం వద్దకి వెళ్తుంది.
ఏంటమ్మా, ఆ దొంగేమైనా వచ్చాడా?
ఆ విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను సార్. ఈరోజు మా హోటల్కి చాలా మంది వచ్చారు. కొందరు తిని వెళ్ళిపోయారు. కానీ మరికొందరు మాత్రం తమ డబ్బులు పోయాయని లబోదిబోమన్నారు. నేను వారి వద్ద డబ్బులు కూడా తీసుకోకుండా పంపించేశాను.
ఖచ్చితంగా ఇదంతా ఆ దొంగ పనేనమ్మా. వాడే ఇలా చేస్తాడు. ఒక పని చేద్దాం. ఈసారి వాడొచ్చినప్పుడు కాస్త గమనించు. వాణ్ణి పట్టుకున్నావంటే నీకు కొంత డబ్బు కూడా ఇస్తాం, సరేనా?
సరే సార్, రేపు ఎలాగైనా వస్తాడు కదా, వాడెవడో కనిపెడతాను అంటూ పిచ్చుక అక్కడి నుండి వచ్చేస్తుంది. దారి మధ్యలో పిచ్చుక తన హోటల్కి వచ్చిన వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎవ్వరూ అనుమానంగా కనిపించరు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే పిచ్చుక తన హోటల్ని తెరుస్తుంది. హోటల్ తెరవగానే ఆ హోటల్లో ఉండాల్సిన వంట వస్తువులన్నీ కనిపించవు. పిచ్చుక చాలా కంగారు పడుతుంది. ఓరి నాయనో, ఆ దొంగ నా హోటల్కి కన్నం వేసినట్టున్నాడు. చాలా వస్తువులు కనిపించట్లేదు. ఇప్పుడేం చేయాలో అర్థం కావట్లేదు. ఈసారి ఆ పోలీసు పావురానికి చెప్పినా లాభం లేదు. నేనే ఏదో ఒకటి చెయ్యాలి. ఆ దొంగ ఎవరో కనిపెట్టాలి అనుకుంటూ పిచ్చుక తన హోటల్లో ఉన్న వస్తువులతోనే వంటలు చేసి అమ్మటం మొదలెడుతుంది. ఎప్పటిలాగానే ఆ రోజు కూడా తన హోటల్కి చాలా మంది వస్తారు. అందర్నీ పిచ్చుక తదేకంగా గమనిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న కాకి కాస్త అనుమానంగా కనిపిస్తుంది. వెంటనే పిచ్చుక కాకి వద్దకి వెళ్తుంది. కాకి కాస్త కంగారు పడుతుంది.
ఆ ఏంటమ్మా, ఇంకా తినలేదు? తిన్నాక డబ్బులిస్తాన్లే.
అది కాదండి, మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచివారిలా ఉన్నారు. ఇక్కడే ఒక దొంగ తిరుగుతున్నాడంట. మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ విషయం చెప్పడానికే వచ్చాను.
ఏంటి, ఈ కాలంలో కూడా దొంగలున్నారా? అలాంటి వారిని ఊరికే వదిలిపెట్టకూడదు. వాళ్ళని చంపినా పాపం లేదు.
అయ్యో, అంత మాట అనకండి. పాపం వాళ్ళు ఏ బాధలో ఉన్నారో ఏంటో. నానుకున్న వాళ్ళు లేకపోతేనే అలా దొంగల్లా మారిపోతారు.
అంటే ఆ దొంగపై మీకు కోపం లేదా? వాణ్ణి అలా వెనకేసుకొస్తున్నారేంటి?
ఖచ్చితంగా వెనకేసుకొస్తానండి. ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు. వాళ్ళ అవసరాల కోసం తప్పులు చేస్తారు. వాడు కూడా అంతే అయ్యుంటాడు. వాడికి ఏ కష్టం వచ్చిందో కదా
అబ్బబ్బా, ఇక చాలా ఆపమ్మా, నన్ను ముందు తిననివ్వు.
అంటూ కాకి అవతలకి వెళ్ళిపోతుంది. పిచ్చుక ఆ కాకినే గమనిస్తూ ఉంది. ఇంతలో కాకి తినటం పూర్తి చేసి పిచ్చుక వద్దకొస్తుంది.
ఎంతైందమ్మా బిల్లు? తొందరగా చెప్పు, నాకు అవతల చాలా పనుంది.
మీరు నాకు డబ్బులివ్వకండి, నేనే మీకు డబ్బులిస్తాను. ఇదిగో తీసుకోండి అంటూ పిచ్చుక అప్పటి వరకు వచ్చిన డబ్బులన్నీ తీసి కాకికిచ్చేస్తుంది. ఆ డబ్బులు చూసి కాకి ఆశ్చర్యపోతుంది.
నాకెందుకు డబ్బులిస్తున్నావు? నువ్వు నాకేం బాకీ లేవు కదా, ఎందుకని ఇస్తున్నావు?
చూడండి, ఇక్కడున్న వాళ్ళంతా పొట్టకూటి కోసం చాలా పనులు చేస్తూ బతుకుతుండేవాళ్లు. వాళ్ళ డబ్బులు దొంగిలించి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. మీకు డబ్బులు కావాలంటే నేనిస్తాను. ఇక్కడికి వచ్చే వాళ్ళ నుండి ఏదీ దొంగిలించకండి.
అంటే నన్ను దొంగ అంటున్నావా? నేనేం దొంగను కాను.
మీరు మరోలా అనుకోకుంటే నేనొక మాట చెప్తాను, వింటారా?
ఏంటది?
మీకెవరూ లేరని నాకు తెలుసు. మీకు అభ్యంతరం లేకుంటే ఇక్కడే ఉండొచ్చు. ఈ హోటల్లోనే మీకు పని కల్పిస్తాను. ఆ పని చేసుకుంటూ సంతోషంగా బతకండి. ఇలా దొంగతనాలు చేసి అందర్నీ ఇబ్బంది పెడుతూ బతకద్దు. పిచ్చుక చెప్పే మాటలు విని కాకి చాలా బాధపడుతుంది.
నేనింతవరకు చాలా మందిని చూశానమ్మా. అన్నం పెట్టి పనిస్తానంటున్నావు. నువ్వు చాలా మంచిదానివి. నీకు నేను నిజం చెప్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు నా మాట వింటావనే నమ్మకం నాకుంది.
ఏంటది?
నేను దొంగనే. ఒకప్పుడు అన్నం కోసం దొంగతనం చేశాను. డబ్బు కాజేశాను. జైలుకు వెళ్ళాను. కానీ జైలు నుండి విడుదలైన తరువాత మంచిగా బతకాలనుకున్నాను. కానీ ఆ పోలీసు పావురం నాతో దొంగతనాలు చేయిస్తూ డబ్బు గుంజుతుంది. ఈ విషయం ఎవరితోనైనా చెప్తే మళ్ళీ జైలుకు పంపిస్తానని చెప్తోంది. అందుకే నేను భయపడుతున్నాను.
అయ్యో, మొన్నటి వరకు ఆ పోలీసు పావురం నీకోసం వెతుకుతుంటే ఏమో అనుకున్నాను. ఇందుకేనా?
మొన్నొక చోట నన్ను చాలా మంది చావబాదారు. ఆ దెబ్బలు తిన్న నాకు బాధేసింది. అనారోగ్యం పాలయ్యాను. రెండు రోజులు ఆ పావురానికి డబ్బులు ఇవ్వనందుకు నాపై కోపం పెంచుకుంది. మళ్ళీ డబ్బులు తెచ్చివ్వకుంటే నన్ను జైల్లో వేస్తానని చెప్తుంది. అందుకే నేను దాక్కుని తిరుగుతున్నాను.
ఇంత విషయం జరిగిందని నాకు తెలీదు. ఇంక మీరేం భయపడకండి, నేను మిమ్మల్ని కాపాడుతాను అంటూ పిచ్చుక ఆ దొంగ కాకికి భరోసానిస్తుంది. మరుసటి రోజు నుండి కాకి అక్కడే హోటల్లో పనిచేయటం మొదలెడుతుంది. విషయం తెలుసుకున్న పావురం వెంటనే పిచ్చుక హోటల్కి వస్తుంది. కాకిని పట్టుకుని చావబాదుతుంది.
వీడు దొరికితే నాకు చెప్పమని చెప్పాను కదమ్మా, ఇన్నాళ్లకి దొరికాడు. పదరా, నువ్వుండాల్సింది జైల్లో, ఇక్కడ కాదు.
ఆగండి సార్, నాకు విషయమంతా తెలుసు. కాకి మొత్తం చెప్పింది. మీలాంటి వాళ్ళు ఉండటం వల్లే చాలా మంది ఇలా దొంగలుగా తయారవుతున్నారు. ఇకనైనా వదిలేయండి. డబ్బులు శాశ్వతం కాదు. మనం చేసే మంచి పనులే శాశ్వతంగా ఉంటాయి. మీ వల్లే దొంగగా ఉంటున్నాడు. కాకిని వదిలేయండి.
చూడమ్మా, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఇవన్నీ నీకు అనవసరం. వీణ్ణి నేను తీసుకెళ్తున్నాను. నువ్వేం చేసుకుంటావో చేసుకో.
అలా పోలీసు పావురం అక్కడున్న దొంగ కాకిని తీసుకెళ్తుంటే ఆ పావురం పై అధికారి చిలుక వస్తుంది. చిలుక రాగానే పావురం సెల్యూట్ చేస్తుంది. అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నావు? నీకు డబ్బులు ఇవ్వనందుకా, లేకుంటే నువ్వు చెప్పిన దొంగతనాలు చేయనందుకా?
మేడం, అది కాదు, నేను చెప్పేది.
చాలు, మీరేం చెప్పకండి, నాకంతా తెలుసు. మీరు మారతారా, నన్ను మార్చమంటారా? చిలుక అలా అనేసరికి పావురం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాకి అక్కడికొచ్చిన చిలుకకు ధన్యవాదాలు చెప్తుంది.
చాలా ధన్యవాదాలమ్మా. మీరే లేకుంటే నేనొక దొంగగా బ్రతికేవాడిని.
నాకు కాదు, అదిగో నీ పక్కనే ఉందే ఆ పిచ్చుకకు చెప్పు. నా దగ్గరికొచ్చి విషయమంతా చెప్పింది. అందుకే నేను నిన్ను కాపాడటానికి వచ్చాను. ఇకనైనా నువ్వు దొంగతనాలు చేయకుండా మంచిగా బ్రతుకు.
అలాగేనమ్మా.
చిలుక వెళ్ళిపోయిన తరువాత కాకి కన్నీళ్లు పెట్టుకుంది. పిచ్చుక ఓదార్చింది.
నాకెవరూ లేరు. కానీ ఆ దేవుడే మీ రూపంలో నాకు సాయం చేశాడు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. నన్నేం చెయ్యమంటారో చెప్పండి.
ప్రస్తుతానికైతే కూరగాయలు తరగాలి, ఆ పని చేస్తే చాలు అని పిచ్చుక చెప్పగానే అప్పటి వరకు ఏడుస్తున్న కాకి నవ్వుతుంది. ఇక ఆ తరువాత పిచ్చుక హోటల్లోనే దొంగ కాకి పనిచేస్తూ సంతోషంగా బ్రతుకుతుంది. పిచ్చుకతో పాటు చాలా మందికి సాయం చేస్తూ ఆనందంగా జీవిస్తుంది.